Hello guys, welcome back to my channel PiBu Talks. Friends, ఈ వీడియోలో అసలు ముగ్గులు ఆడవారు ఎందుకు వేయాలి, మనం ఎప్పుడు చనిపోతామో చెప్పే ఒక బావి ఉందని మీకు తెలుసా? సాధారణంగా బ్రతికి ఉన్న మనుషులకు పాస్పోర్ట్ ఉంటుంది. కానీ మూడు వేల సంవత్సరాల క్రితం చనిపోయిన మమ్మీకి పాస్పోర్ట్ ఉందంటే ఆశ్చర్యపోవాల్సిందే. ఇలాంటి పది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. Fact number one, భూమి మీద మొదటి జీవం పుట్టింది నీటిలోనే. మొదటి అవతారమైన మత్స్యావతారం కూడా వాటర్లోనే ఉంటుంది. ఆ వాటర్ నుండి భూమి మీదకి వచ్చిన యానిమల్స్ వాటర్ అండ్ ఎర్త్ రెండింటి మీద ఉండగలవు. రెండవ అవతారమైన కూర్మ అవతారం కూడా నీటిలో మరియు భూమి మీద ఉండగలదు. తర్వాత ఓన్లీ ఎర్త్ మీద జంతువులు మాత్రమే బ్రతకగలిగేలాగా ఎవాల్వ్ అయ్యాయి. మూడవ అవతారమైన వరాహ అవతారం కూడా కేవలం భూమి మీద బ్రతకగలదు. ఇప్పుడున్న మనుషులు పరిణామం చెందింది హోమో ఎరెక్టస్ నుండి. అవి సగం మనిషి సగం జంతువుగా ఉండేవి. నాలుగో అవతారమైన నరసింహ అవతారం కూడా సగం మనిషి సగం జంతువు. ఫస్ట్ ఫుల్గా ఫామ్ అయిన మనుషులు షార్ట్ హ్యూమన్స్. వీళ్ళ హైట్ చాలా తక్కువగా ఉండేది. ఐదవ అవతారం వామన అవతారం కూడా పొట్టి మనిషిగా వస్తారు. తర్వాత హ్యూమన్స్ ఆయుధాలు పట్టుకొని దొరికిన ప్రతిదాన్ని వేటాడేవాళ్ళు. ఎలా అంటే ఆరవ అవతారంలో పరశురాముడు ఆయుధం పట్టి క్షత్రియుల్ని వేటాడినట్టు. తర్వాత నాగరికత తెలివి పెరిగి గుడిసెలు వేసుకొని అడవుల్లో ఉండేవాళ్ళు. ఏడవ అవతారమైన రాముడు కూడా అలానే అడవిలో బ్రతికారు. ఎనిమిదవ అవతారమైన కృష్ణుడు టెక్నాలజీని యూజ్ చేసిన ఫస్ట్ కింగ్. ఇప్పుడున్న మనుషులు ఎలా అయితే టెక్నాలజీని యూజ్ చేసి ఇల్లు కడతారో అలానే కృష్ణుడు కూడా టెక్నాలజీని యూజ్ చేసి సముద్రం మధ్యలో ద్వారకా కట్టారు. మీరు ద్వారకా ఫొటోస్ చూస్తే ఆ సిటీకి డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంది. తొమ్మిదవ అవతారమైన బలరాముడు ఫ్రెండ్షిప్స్ని రిలేషన్షిప్ని పరిచయం చేస్తాడు. మనుషుల మధ్యలో రిలేషన్ ఉంటే ఉపయోగం అని చెప్పే అవతారం. ఇంకా చివరి అవతారమైన కల్కి ఫ్యూచర్ హ్యూమన్గా వస్తాడు విత్ ఫుల్ టెక్నాలజీ. పురాణాల్లో వాళ్ళు చెప్పేదానికంటే మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఆ బుక్స్లో ఉన్న మ్యాటర్ ఏంటి అని అర్థమవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, అసలు ముగ్గులు ఆడవారు ఎందుకు వేయాలి? అది కూడా సూర్యోదయానికంటే ముందే ఎందుకు వేయాలి? అప్పట్లో మగవాళ్ళు పొలానికి వెళ్ళేవాళ్ళు, ఆడవాళ్ళు ఇంట్లో వంట చేసేవాళ్ళు. ఆడవాళ్ళు చేతులకు మాత్రమే ఎక్సర్సైజ్ వచ్చేది, మిగతా బాడీకి ఎక్సర్సైజ్ జరిగేది కాదు. అందుకే ఈ ముగ్గు కనిపెట్టారు. ఈ ముగ్గు మొత్తం వేయాలంటే చాలా పొజిషన్స్లో కూర్చోవాలి. అలా ముగ్గు కంప్లీట్ అయ్యేలోపు బాడీకి కావాల్సిన ఎక్సర్సైజ్ దొరికింది. యోగా అయినా ఎక్సర్సైజ్ అయినా ఎర్లీ మార్నింగ్ చేస్తే మంచిదని ముగ్గు కూడా ఎర్లీ మార్నింగ్ వేయాలని అప్పట్లో రూల్ పెట్టారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, వెంకటేశ్వర స్వామి దగ్గర డబ్బులు ఉన్నా కుబేరుడిని అప్పు అడిగి మరీ పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి?
హిందూ పురాణాల్లో ఏది రాసినా దాంట్లో ఏదో ఒక లెసన్ ఉంటుంది. అలాగే ఇది కూడా. వెంకటేశ్వర స్వామి తన పెళ్లి కోసం కుబేరుడి దగ్గర డబ్బు తీసుకుంటాడు. ఆ అప్పు తిరుపతి హుండీలో డబ్బులు వేసి మనం కడుతున్నాం. ఇండియాలో మ్యారేజెస్కి ఎక్కువ ఖర్చు పెడతారు కదా, మన దగ్గర ఉంటే ఎంతైనా పెట్టొచ్చు, తప్పులేదు. కానీ కానీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళ దగ్గర లేకపోయినా అప్పులు చేసి మరీ పెళ్లి చేస్తారు. పెళ్ళి అయ్యాక అప్పుల పాలు అయిపోతారు. ఫ్రెండ్స్, నేను చెప్పే విషయం ఏంటంటే మీ దగ్గర పది లక్షల కోట్లు ఉంటే అంబానీలో చేసుకోండి, ఐదు వేలు ఉంటే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోండి, కానీ అప్పు చేయొద్దు. పెళ్లి కోసం చేసిన అప్పు దేవుడికే తీరట్లేదు, మనుషులు మనమెంత? తిరుపతి హుండీలో డబ్బు వేసిన ప్రతిసారి పెళ్ళికి అప్పు చేయకూడదు అని ఆ స్టోరీ ఉద్దేశం. ఇదే వెంకటేశ్వర స్వామి శ్లోకం సాంగ్స్లో ఉంటుంది. అన్నమయ్య సినిమాలో అయితే దీని గురించి ఒక సీన్ కూడా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మనం ఎప్పుడు చనిపోతామో చెప్పి ఒక బావి ఉంది తెలుసా? ఇది కాశీలోని బెనారస్లో ఉంది. దీన్నే చంద్రకూప్ బావి అంటారు. ఇది కాశీ విశ్వనాథ్ ఆలయానికి దగ్గరగా ఉన్న సిద్ధేశ్వరి ఆలయంలోని ఒక భాగం. చంద్ర అంటే చంద్రుడు, కూప్ అంటే బావి అని అర్థం. పురాణాల ప్రకారం చంద్రుడు గొప్ప శివభక్తుడు. అతని అంకిత భావాన్ని చూపించటానికి స్వయంగా చంద్రుడి దీన్ని నిర్మించారని చెప్తారు. ఈ బావి గురించి కాశీఖండ్ చంద్రపురాణంలో కూడా ప్రస్తావించబడింది. ఇక్కడి స్థానికుల ప్రకారం ఒకవేళ ఈ బావిలో మనం చూసినప్పుడు మన రిఫ్లెక్షన్ చూడగలిగితే మనం ఎక్కువ కాలం బ్రతుకుతామని అర్థం. అదే మన రిఫ్లెక్షన్ కనబడకపోతే రాబోయే ఐదు నెలల్లో మన చావు కన్ఫర్మ్ అని అర్థం చేసుకోవచ్చు. యాభై అడుగుల లోతున్న ఈ బావి నిర్మాణం గంగానది కంటే పాతది. మరి మీరు దీని గురించి ఏమంటారో కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మనం ఎప్పుడు బ్రష్ చేయాలో కాదు, ఎప్పుడు బ్రష్ చేయకూడదో కూడా తెలుసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో బ్రష్ చేస్తే మన పళ్ళు డ్యామేజ్ అవుతాయని డెంటల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అవి ఏ ఏ సందర్భాల్లో ఇప్పుడు చూసేద్దాం. భోజనం చేసిన వెంటనే బ్రష్ చేయకూడదు. ఎందుకంటే తినటం వలన మన నోరు ఎసిడిక్గా మారుతుంది. అది పళ్ళ మీద ఉండే ఎనామిల్ని బలహీనపరుస్తుంది. ఆ సమయంలో బ్రష్ చేస్తే డీమినరలైజేషన్ జరిగి దంతక్షయాన్ని వేగవంతం చేసే ప్రమాదం ఉంది. అందుకే భోజనం చేసిన తర్వాత బ్రష్ చేయటానికి కనీసం ముప్పై నుండి అరవై నిమిషాల వరకు ఆగాలని డెంటల్ ఎక్స్పర్ట్స్ రికమెండ్ చేస్తున్నారు. అలాగే వాంతులు చేసుకున్న వెంటనే బ్రష్ చేయకూడదు. ఎందుకంటే వామిటింగ్ వల్ల మన కడుపులో ఉండే యాసిడ్స్ మన నోట్లోకి చేరి మన పళ్ళ మీద ఉండే ఎనామిల్ని బలహీనపరుస్తాయి. అందుకే ఆ సందర్భంలో కూడా కనీసం ముప్పై నిమిషాలు ఆగి బ్రష్ చేయాలి. అలాగే కాఫీ తాగిన వెంటనే కూడా బ్రష్ చేయకూడదు. కాఫీ మన నోట్లో పిహెచ్ లెవెల్ని తగ్గించి ఎసిడిక్గా మారుస్తుంది. అందుకే ఆ సందర్భంలో కూడా ముప్పై నిమిషాల తర్వాత బ్రష్ చేయాలి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, హనుమంతుడి భార్య పేరు తెలుసా? హనుమంతుడికి గురువు సూర్యుడు. అయితే ఒకసారి హనుమంతుడు తొమ్మిది వ్యాకరణాలు నేర్చుకోవాలని అనుకుంటాడు. కానీ అవి నేర్చుకోవటానికి కేవలం పెళ్ళైన వాళ్ళకి మాత్రమే అర్హత ఉంటుంది. ఎప్పటికీ బ్రహ్మచారిగా ఉండిపోదాం అనుకుంటున్న హనుమంతునికి ఇది పెద్ద సమస్యే. దీనికి పరిష్కారంగా సూర్యుడు తన వర్చస్సు నుండి ఒక కుమార్తెను సృష్టిస్తాడు.
ఆమె సువర్చల. ఆ తర్వాత సూర్యుడు నువ్వు తప్ప ఈమెను ఎవరూ పెళ్లి చేసుకోలేరని గురుదక్షిణగా ఆమెను పెళ్లి చేసుకోవాలని హనుమంతుడిని అడుగుతాడు. దాంతో సువర్చలను హనుమంతుడు పెళ్లి చేసుకొని తొమ్మిది వ్యాకరణాలు నేర్చుకుంటాడు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్. ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? మనం బయట కొనే వాటర్ బాటిల్ మూత రంగును బట్టి ఆ నీళ్ళు ఎలాంటివో చెప్పవచ్చు. బాటిల్ మూత రంగు వైట్ అయితే అది ప్రాసెస్ చేసిన నీళ్లు. మూత నల్ల రంగులో ఉంటే అవి ఆల్కలైన్ నీరు. అవి శరీరంలోని పిహెచ్ లెవెల్ని బ్యాలెన్స్ చేసి ఆరోగ్యాన్ని ఇస్తాయి. మూత నీలం రంగులో ఉంటే అవి స్ప్రింగ్ వాటర్, అంటే నదుల నుండి వచ్చే నీరు. మూత గ్రీన్ కలర్లో ఉంటే అవి ఫ్లేవర్డ్ వాటర్, అంటే అందులో మినరల్స్ని కలుపుతారు. ఈ విషయాలు ఇప్పటికీ మనలో చాలామందికి తెలియదు. మనకే కాదు, దీన్ని అమ్మకం చేసేవారికి కూడా తెలియదు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్. సాధారణంగా బ్రతికి ఉన్న మనుషులకు పాస్పోర్ట్ ఉంటుంది. కానీ మూడు వేల సంవత్సరాల క్రితం చనిపోయిన మమ్మీకి కూడా పాస్పోర్ట్ ఉంది. మూడు వేల సంవత్సరాల క్రితం ఈజిప్ట్ని పాలించిన వాళ్ళలో మోస్ట్ పవర్ఫుల్ రూలర్స్లో రెండవ రామ్సిస్ అనబడే ఫారో ఒకరు. ఇతను చనిపోయిన తర్వాత ఇతని బాడీకి మమ్మీఫికేషన్ చేశారు. వలన ఇప్పటికీ అతని బాడీ పాడవకుండా బాగానే ఉంది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నాటికి ఆ మమ్మీకి ఫంగల్ ఇన్ఫెక్షన్ కలగటం వలన ఆ మమ్మీ క్షీణించటం మొదలుపెట్టింది. దాంతో ఆ మమ్మీకి మరింత పాడవకుండా ఉండటానికి ట్రీట్మెంట్ అవసరం అయింది. కానీ ఆ ట్రీట్మెంట్ చేసే వాళ్ళు ఫ్రాన్స్లో ఉన్నారు. ఈ మమ్మీని ఈజిప్ట్ నుండి ఫ్రాన్స్కి విమానంలో తరలించాలనుకున్నారు. అయితే ఈజిప్ట్ రూల్స్ ప్రకారం మనిషి బ్రతికున్నా చనిపోయినా సరే దేశాన్ని వదిలి వెళ్ళాలంటే తప్పకుండా పాస్పోర్ట్ ఉండాలి. సో ఆ రూల్ ప్రకారం మూడు వేల సంవత్సరాల క్రితం చనిపోయిన ఆ మమ్మీకి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒక పాస్పోర్ట్ను కూడా ఇష్యూ చేశారు. మమ్మీకి పాస్పోర్ట్ ఇవ్వటం వెనకాల ఇంకో రీజన్ కూడా ఉంది. అదేంటంటే యూరోపియన్ కంట్రీస్లోని మ్యూజియంస్లో ఈజిప్ట్కి సంబంధించిన ఎన్నో కళాఖండాలు ఉన్నాయి. కానీ వాటిని తిరిగి ఇవ్వమని అడిగితే యూరోపియన్ వాళ్ళు తిరిగి ఇవ్వటం లేదు. సో ఇలా పాస్పోర్ట్ ఇస్తే లీగల్గా కూడా ప్రొటెక్షన్ ఉంటుందని ఈ పాస్పోర్ట్ని ఇష్యూ చేశారు. సో ఆ విధంగా ప్రపంచంలోనే పాస్పోర్ట్ ఉన్న మొట్టమొదటి మమ్మీ ఇదే. ఫ్యాక్ట్ నెంబర్ నైన్. చెప్పులు లేకుండా గడ్డి మీద ఉట్టి కాళ్ళతో నడవటాన్ని గ్రౌండింగ్ లేదా ఎర్తింగ్ అంటారు. ఇలా నడవటం వల్ల ఫిజికల్గా మెంటల్గా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. చెప్పులు లేకుండా నడవటం వల్ల ఆక్సిజన్తో కూడిన రక్తం మన శరీరం అంతటా సమర్థవంతంగా ప్రవహిస్తుంది. దానివల్ల మన శరీరంలో ఏమైనా గాయాల వల్ల కలిగిన వాపులుంటే తగ్గుతాయి. ఆక్యుపెంచర్ పాయింట్స్ ఇంకా మ్యూకస్ మెంబ్రెన్సెస్ ద్వారా భూమి నుండి మనకు ఎలక్ట్రాన్స్ ట్రాన్స్ఫర్ అవుతాయి. మన బాడీ ఈ ఎలక్ట్రాన్స్ని అబ్జర్వ్ చేసుకొని అవి ఎక్కడైతే అవసరమో అక్కడికి ప్రవహిస్తాయి. దానివల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇంకా ఎండార్ఫిన్ లెవెల్స్ పెరుగుతాయి కాబట్టి ఒత్తిడి తగ్గుతుంది, మంచి నిద్ర కూడా పడుతుంది, ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ మెరుగవుతుంది.
గుండెకు కూడా మేలవుతుంది. ఇలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి రోజుకి కనీసం పదిహేను నిమిషాల నుండి ముప్పై నిమిషాల వరకు చెప్పులు లేకుండా నడవటానికి ప్రయత్నించాలి. Fact number ten, male nipples. యాక్చువల్గా ఈ నిప్పల్స్ అనేవి ఆడవారు తల్లిగా ఉన్నప్పుడు పిల్లలు పాలను సక్ చేయడానికి యూజ్ అవుతాయి. మ్యామరీ గ్లాండ్స్ యొక్క చివరి భాగమే ఈ నిప్పల్స్. ఇలాంటి నిప్పల్స్ మగవారికి అసలు ఎందుకు ఉన్నాయి, దేనికి ఉపయోగపడతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మేల్ నిప్పల్స్ అనేవి గర్భంలో ఉన్నప్పుడు తయారవుతాయి. శిశువు గర్భంలో ఉన్న మొదటి ఆరు లేదా ఏడు నెలల్లో ఇవి అభివృద్ధి చెందుతాయి. సేమ్ ఆడవారిలానే డెవలప్ అవుతాయి. ఇవి ఎప్పుడైతే యుక్త వయసు వస్తుందో ఆ సమయంలో హార్మోన్స్ ప్రభావం వల్ల ఫీమేల్ నిప్పల్స్ కన్నా మేల్ నిప్పల్స్ అనేవి చిన్నవిగా అవుతాయి. ఫీమేల్ నిప్పల్స్లో డెవలప్ అయిన మిల్క్ డక్ట్స్ అనేవి యుక్త వయసులో ఉన్న మగవాళ్ళు కుంచించుకుపోతాయి. అయితే వీటి ముఖ్య పని ఏంటి అనేది శాస్త్రవేత్తలు అలాంటిది ఖచ్చితమైనది ఏదీ లేదని అంటున్నారు. అయితే ఇవి పురుషులలో శృంగారపరమైన భావన రావటానికి పనిచేస్తున్నాయని కొంతమంది చెప్తున్నారు. గర్భంలో ఉన్నప్పుడు why chromosome పెరగక ముందే ఈ నిప్పల్స్ ముందుగానే తయారవటం వల్ల ఇప్పటికీ అవి మగవారిలో ఉన్నాయి.